దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్న చందంగా తయారైంది పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం మున్సిపాలిటీ పరిస్థితి. Municipal special officer Praveen Kumar Reddy నుంచి మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి వరకు ఉత్సవ విగ్రహాల్లాంటి ఉన్నతాధికారుల ఏలుబడిలో Bhimavaram municipality corruption care of అడ్రస్గా నిలుస్తోంది. మున్సిపాలిటీలో ప్రతి పనికి ఓ రేటు ఫిక్స్ చేసిన అవినీతి అనకొండలు పట్టణ ప్రజలను రాబందుల్లా పీక్కు తింటున్నారు. ముఖ్యంగా assistant city planner Srilakshmi, town planning అధికారి పార్థసారథి నేతృత్వంలోని టౌన్ ప్లానింగ్ సిబ్బంది అయితే బందిపోటు దొంగల్లా దోచుకుంటున్నారని ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రతి బిల్డింగ్కు ఓ రేటు ఫిక్స్ చేసి లక్షలాది రూపాయలను లంచాలుగా వసూలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు సైతం టౌన్ ప్లానింగ్ సిబ్బంది వసూళ్ల దందాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన పక్కనే కూర్చున్న municipal special officer cum R D O Praveen Kumar Reddy సాక్షిగా భీమవరం మున్సిపాలిటీ అధికారుల అవినీతి బాగోతాలను కడిగి పారేశారు. నానా తిప్పలు పడి అప్పులు చేసి ఇళ్లు, బహుళంతస్తుల భవనాలు కట్టుకుంటుంటే లక్షలాది రూపాయలను లంచాలుగా వసూలు చేయడానికి మీరెవరంటూ నిలదీశారు.
ప్లానింగ్ అధ్వానంగా ఉంది, హైయెస్ట్ కరప్షను, ఎవరు కూడా నారమ్స్ ఉపయోగించుకోకుండా కన్స్ట్రక్షను, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళ దగ్గర మీరు డబ్బులు బాగా డిమాండ్ చేయటం, ఈ విధానం మారకపోతే మీరు వెళ్ళిపోతారు. మీ విధానం మార్చుకోకపోతే ఎమ్మెల్యే గారు మంచివాడు ఏమి అనరంటున్నారు అనుకుంటున్నారేమో, మీకు వెనకాలే ఉంది సిబిఐ. నిర్దాక్షిణ్యంగా సిబిఐని పట్టించేస్తాం. ఇంకెప్పుడు కూడా పద్ధతి మార్చుకోండి. ఒక ఇల్లు కట్టడం అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఇల్లు కట్టుకునే యజమాని ఎన్నో తిప్పలు పడితే బ్యాంక్ లోన్ పెట్టుకుని నానా తిప్పలు పడి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మీరు వాళ్ళైతే సంతోషంగా ఇస్తే తీసుకోవచ్చు, అది వేరే విషయం. డిమాండ్ చేయటం ఏంటండి? లక్ష లక్షలు డిమాండా ఏంటది? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అవినీతికి పాల్పడుతున్న మున్సిపల్ అధికారులందరినీ ఏసీబీకి పట్టించి జైలుకు పంపిస్తా అంటూ వార్నింగ్ సైతం ఇచ్చారు. అయితే ఓవైపు భీమవరం మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి, మరోవైపు స్పెషల్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి తన పక్కనే కూర్చుని ఉండగానే ఎమ్మెల్యే అంజిబాబు వార్నింగ్ ఇవ్వడం గమనార్హం. భీమవరం మున్సిపాలిటీని తమ కనుసన్నల్లో శాసిస్తోన్న ఈ ఇద్దరు అధికారులకు తెలియకుండా కింది స్థాయిలో అక్రమ వసూళ్లు, అవినీతి బాగోతాలు చోటు చేసుకోవడం అసాధ్యం. టౌన్ ప్లానింగ్ సహా వివిధ విభాగాల్లో జరుగుతోన్న అవినీతి అక్రమాలకు special officer Praveen Kumar Reddy, municipal commissioner Ramachandra Reddy బాధ్యత వహించాల్సి ఉంటుంది. కింది స్థాయిలో టౌన్ ప్లానింగ్తో సహా వివిధ శాఖల సిబ్బందిపై వారి పర్యవేక్షణ లోపించడంతో భీమవరం మున్సిపాలిటీలో అధికారులు ఆడిందాట పాడింది పాటగా పరిస్థితి తయారైందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మామూళ్ల మత్తులో జోగుతోన్న అవినీతి అధికారులు పారిశుద్ధ్య నిర్వహణను పక్కన పెట్టేశారు. వీధి దీపాల నిర్వహణను గాలికొదిలేశారు. వర్షాకాలంలో సైతం శివారు ప్రాంతాలకు సక్రమంగా తాగునీటి సరఫరా చేయడం లేదు. ఇవన్నీ పట్టించుకోవాల్సిన మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం భీమవరం ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. ఎమ్మెల్యే అంజిబాబు వార్నింగ్తోనైనా భీమవరం మున్సిపల్ అధికారులు తమ పద్ధతి మార్చుకుంటారా లేక తమకు అలవాటైన మొద్దునిద్ర నటిస్తారా అనేది వేచి చూడాలి.